Hi hello, Sowjanya all in one ఛానల్కి స్వాగతం అండి. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మీకు ఇద్దామనేసి నేను మీ ముందుకు వచ్చానండి. యూట్యూబ్ ఛానల్ నుంచి నేను ఒక లింక్ వచ్చింది, అంటే నాకు మెయిల్కి ఒక లింక్ వచ్చింది. మెయిల్ చెక్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను మానిటైజేషన్ సింబల్ దగ్గరికి వెళ్ళి క్లిక్ చేశాను అనమాట. వైట్ స్టూడియోలోకి వెళ్ళి క్లిక్ చేయగానే నాకు ఇలాగ కనిపించింది అనమాట. ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ పడ్డాను. మళ్ళీ నిదానంగా ఆలోచన చేసి మళ్ళీ ఏదైతే మెయిల్ వచ్చిందో ఆ మెయిల్లోకి వెళ్ళాను. అక్కడ నేను లాస్ట్ చివరి వరకు మెయిల్ని స్క్రోల్ చేసేసి ఆల్ యాక్షన్స్ రిక్వైర్డ్ అని ఒక ఆప్షన్ వచ్చింది. దాన్ని తీసుకొని రిక్వైర్డ్ మీద నొక్కేసాను అనమాట. నొక్కాక ఇలాగ పేమెంట్ ఆప్షన్ వచ్చిందనమాట. స్టెప్ టు గెట్టింగ్ పెయిడ్ అనేసి ఒక ఆప్షన్ వచ్చింది. అది అయిపోయాక డైరెక్ట్గా పాన్ వెరిఫికేషన్కి తీసుకెళ్ళింది. పాన్ అక్కడ పాన్, ఆధార్, అదేంటి ఓటర్ ఐడి అదేంటి అనేది సెలెక్ట్ చేసుకోమంది. యాక్చువల్లీ అది చేద్దాం అనుకున్నాను, అది నాకు స్క్రీన్ రికార్డ్ కాలేదు, సారీ అండి, ఏమనుకోవద్దు. pan update కాగానే మన ఫేస్ని తీసుకుందనమాట, స్కాన్ చేసుకుంది. ఫస్ట్ టైము సెకండ్ టైం కాలేదండి. థర్డ్ టైంలో నాకు లెఫ్ట్ తిప్పు రైట్ తిప్పు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ తర్వాత అదే విధంగా తిప్పాను. ఆ తర్వాత అప్డేట్ అయిపోయింది అనమాట. ఉందండి, లెఫ్ట్ తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్గా చూడండి అని. ఏం టెన్షన్ కాకుండా మీరు తీసేసుకోండి. తర్వాత నాకు లాస్ట్ ఫైనల్గా అన్నీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత వచ్చిందండి కంప్లీటెడ్ అని. కంప్లీటెడ్ అని వచ్చింది. కానీ నేను మరలా వైటీ స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేశానండి. అయితే ఆ ఎర్రర్ వెళ్ళిందా లేదా అని చెక్ చేశాను. కాకపోతే సేమ్ అలాగే ఉంది. అది త్రీ డేస్కి అప్డేట్ అవుతుందని అని తెలిసింది నాకు. ఆ తర్వాత నేను టెన్షన్ పడకుండా నిమ్మలంగా వచ్చాను అనమాట. Thank you thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.